హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు వీడియోలో యామలపాడు యామలపాడు నుంచి వచ్చారు మన దగ్గరికి. కిష్టాపాడు దగ్గర, యామలపాడు కిష్టాపాడుకి బ్రాహ్మణకాకి దగ్గరలో ఉంటుంది. యామలపాడు నుంచి మన దగ్గర ఖాతాగా వచ్చేవాళ్ళే డలారి. ఆ డలారి ఏమంటే వాళ్ళ ఊళ్ళో వాళ్ళని తీసుకొచ్చాడు. వాళ్ళకైతే ఒక బర్రిని వేరే వాళ్ళ దగ్గర ఇప్పించాను. మూడో ఈత సూడి బర్రి, ఈయన దానికి పది రోజులు టైం పట్టుద్ది. మంచి బర్రిని ఇప్పించాను. ఆ బర్రిని, ఆ వివరాలు, ఆ వీడియో చూపిస్తే చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది మూడో ఈత బర్రి, సూడి గేదె. ఈనేదానికి పది రోజులు టైం పట్టుద్ది. సతా బాగుంది, పొదుగు కూడా బాగా చేస్తూ ఉంది. రోజుకి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది. పది రోజులు టైం పట్టుద్ది తినేదానికి. ఈ బర్రిని డెబ్బై ఐదు వేలకి ఇప్పించాను యామలపాడుకి. స్వామి ఏ ఊరు స్వామి మీద?
యామలపాడు.
యామలపాడు, కృష్ణాపాడు దగ్గర. ఎంత కొన్నారు బర్రె?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. సరే స్వామి, మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారా?
అవును సార్.
ఫ్రెండ్స్ చూశారు కదా, వాళ్ళకైతే ఒక మంచి బర్రె పంపించాను. వాళ్ళ దగ్గర తిప్పి చూపించాను. వాళ్ళకి ఏది నచ్చితే అది సెలెక్ట్ చేశారు. దాన్ని బేరం చేసి ఇప్పించి పంపించడం జరిగింది. మీకు కూడా ఎవరైనా కావాల్సింటే మన దగ్గర ఎప్పుడు ఉంటాయి. మా అడ్రస్ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. మా phone number nine four nine two six seven eight five four six. Okay friends, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఇన్ని కానీ పాకాలు కానీ తరిపి కానీ రైతుల దగ్గర అమ్మేటివి ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి ఒక వీడియో పెట్టండి వాట్సాప్లో. మేము చూసుకుని నచ్చితే కొనుక్కొని బేరం చేసుకుంటాం. Okay friends.